Welcome to our channel. ఈ రోజు నుంచి నలభై నాలుగు రోజుల పాటు ఈ రాశుల వారిపై కనకవర్షం కురుపు కురిసించబోతున్న శని భగవానుడు. న్యాయదేవత చేసిన కర్మల ప్రకారం ఫలితాలు అనుగ్రహించే శనిదేవుడు రాశి సంచారం చేయడానికి రెండున్నర సంవత్సరాల సమయం తీసుకుంటాడు. ఒక రాశి నుంచి మరొక రాశులను చాలా నెమ్మదిగా సంచరిస్తాడు. ఈ ఏడాది మొత్తం కుంభరాశిలో ఉండే శని ఏప్రిల్ నెలలో పూర్వభాద్ర నక్షత్రంలోనికి ప్రవేశిస్తాడు. ఈ నెల పద్దెనిమిదవ తేదీన పూర్వభాద్ర మూడో దశలోనికి అడుగు పెడతాడు. దీని తర్వాత శతభిషాల్లోకి వెళ్తాడు. పూర్వభాద్ర మూడో దశలోనికి రావటం వల్ల నలభై నాలుగు రోజుల పాటు కొన్ని రాశుల వారిపై కనకవర్షం కురవబోతుంది. ఆ రాశుల్లో మొట్టమొదటి కన్యా రాశి వారు. శని సంచారం వల్ల ఈ రాశి వారికి పలు విషయాల్లో ఎదురవుతున్న అడ్డంకులు తొలగిపోతాయి. అదృష్టం వల్ల ప్రతి పనిలోనూ విజయం సాధిస్తారు. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఇదే క్రమంలో కీర్తి కూడా పెరుగుతుంది. వ్యాపారంలో ఉద్యోగస్తులకు చాలా బాగుంటుంది. పనిలో మంచి పురోగతి ఉంటుంది. అదనపు ఆదాయానికి మార్గాలు తోడవుతాయి. గతంలో నిలిచిపోయినటువంటి డబ్బు తిరిగి మీ చేతికి అందడానికి అవకాశాలను ఉన్నాయి. కుంభరాశి వారు శనిదేవుడి సంచారం వల్ల జీవితంలో సంతోషం వెలువరిస్తుంది. అలాగే అష్ట ఐశ్వర్యాలకి శ్రేయస్కు లోటు ఉండదు. ప్రతి పనిలో విజయం సాధిస్తారు. అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు. శనిదేవుడి నక్షత్ర మార్పు వల్ల కుంభరాశి వారికి విపరీతమైన మేలు జరుగుతుంది. వివాహ బంధంలో ఉన్నవారి జీవిత భాగస్వామితో అన్యోన్యంగా గడుపుతారు. గతం నుంచి వచ్చి ఉన్న చిన్న చిన్న వివాదాలు సమసిపోతాయి. మిథున రాశి వారు జీవితంలో అతి అద్భుతమైనటువంటి రోజులు రాబోతూ ఉన్నాయి. సానుకూల మార్పులు మిథున రాశి వారికి చూస్తారు. ఆలోచన తీరు మారుతుంది. కెరీర్ పరంగా మంచి స్థాయికి వెళ్తారు. ఉద్యోగస్తులకు అభివృద్ధికి అనేక అవకాశాలు వస్తాయి. మొత్తం వీరికి శనిదేవుడి ఆశీస్సులు ఉంటాయి. గతంలో మొదలై నిలిచిపోయిన పనులు సమయంలో పూర్తి చేస్తారు. దీనివల్ల ఆత్మవిశ్వాసం పెరిగి విజయకేతనం ఎగురవేయడానికి అవకాశాలు చాలా మెండుగానే కనిపిస్తూ ఉన్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వీడియోస్ లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.